ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ ఒక మంచి విషయం, ముఖ్యంగా స్త్రీమూర్తులకి, అంటే అందులోనూ గర్భవతులకి ఒక సూచనలు, అలాగే వాళ్ళు ఏ ఏ సమయాల్లో ఏం చేయాలనేది చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఒక సోదరి అడిగిన ప్రశ్నకి సమాధానం, గర్భవతులు ఎప్పటి నుంచి పూజలు చేయాలి, ఏ సమయంలో, అంటే ఏ గర్భం ఏ మాసంలో పూజలు మానేయాలి అని అడిగి ఉన్నారు. దాని నిమిత్తంగా ముందుగా మనందరము గర్భిణీ స్త్రీలందరూ కూడా గర్భరక్షా స్తోత్రం చదువుకోవాలి తప్పకుండా. గర్భరక్షా స్తోత్రం అనేది మీరు తప్పకుండా, ఒకవేళ స్తోత్రం రాకపోయినా మీరు కృష్ణ పరమాత్ముడి యొక్క అష్టోత్తరం చదువుకుంటే చాలు. కృష్ణుడి యొక్క అష్టోత్తరం చదువుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుకోవడం మంచిది. గర్భరక్ష ఏర్పడుతుంది. తొమ్మిది నెలలు నిండిన తర్వాతనే ప్రసూతి అయితే మంచిది, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. స్వతహాగా నొప్పులు తీసుకునే ప్రయత్నం చేస్తేనే మంచిది, సిజేరియన్కి వెళ్ళకండి, ఇదొక విషయం. అలాగే ఇప్పుడు గర్భవతి అయిన తర్వాత చాలామంది పుంసవనం చేస్తుంటారు. పుంసవనం, ఈ పుంసవన కార్యక్రమం అనేది కొన్ని వైదిక మంత్రాలతో హోమం జరిపి అమ్మాయి ముక్కులో మేడి వేరు రసం, మేడి చెట్టు యొక్క వేరు రసాన్ని ఆ యొక్క ముక్కులో వేస్తారు. అదేం ప్రమాదం కలిగి అనుకోకండి, చాలా మంచి శిశువుకి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, వృద్ధిని కలిగిస్తుంది, రజోవృద్ధిని కలిగిస్తుంది. అది ఎప్పుడు చేసుకోవాలి? మూడవ మాసంలో చేసుకోవాలి. పుంసవన కార్యక్రమం మూడవ మాసం. అది చాలామందికి పుంసవనం మర్చిపోయారు. అది అందరికీ ఉంది, అందరూ దాన్ని చేసుకోవాలి. చేసుకుంటే అంటే ఒకలాగా చెప్పాలంటే పుత్ర సంతాన ప్రాప్తి కొరకు అని చెప్తారు, కానీ నేనేమంటానంటే సత్సంతాన ప్రాప్తి కొరకు అని చెప్తాను నేను. అలాగే ఇక చాలామంది సీమంతం గురించి అడుగుతుంటారు. సీమంతం ఎప్పుడు చేసుకోవాలండి అని అడుగుతుంటారు. అయితే ఇక్కడ ఒక విషయం, సీమంతం ఎప్పుడు చేసుకోవాలనే విషయంలో వాళ్ళ వాళ్ళ ఆచారాలను బట్టి ఉంటుంది, వారి వారి కుటుంబ ఆచారాలను బట్టి. కొంతమంది ఇళ్లలో అత్తగారింట్లో ఉంటేనే చేసుకోవాలి. ఒక అత్తగారింట్లో లేనప్పుడు అత్తగారింట్లో కాకుండా తల్లిగారింటికి వచ్చి సీమంతం చేసుకోవచ్చు, దానికి ఎటువంటి దోషం లేదు. అలాగే మనకి ఈ సీమంతం అనేది ఐదవ నెలలో కానీ, ఏడవ నెలలో కానీ, తొమ్మిదవ నెలలో కానీ ఇది శ్రేష్టం. అసలు శ్రేష్టం ఎప్పుడు అంటే ఐదవ మాసంలో ఆఖరి వారంలో చేసుకోవాలి. అప్పుడు మనకి ఈ శిశువు ఆరోగ్యవంతుడు ఉంటాడు, కొంత కూర్చొని లేవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది.
కడుపు కూడా కాస్త సమాంతరంగా ఉంటుంది. అటు నిండు చూలాలుగా కాదు, అటు మొదటి మూడు మాసాలు ఉన్నటువంటి కడుపు కాకుండా కాస్త సమాంతరమైనటువంటి గర్భం కొద్ది కనపడుతూ ఉంటుంది. అప్పుడు అమ్మాయి ఆ ఆరోగ్యం కూడా బాగుంటుంది. సో ఆ సమయంలో మనము అందరూ వచ్చేసి కొత్త గాజులు వేయడం, పూలు పెట్టడం అవన్నీ పెడుతూ చేస్తుంటారు. ఈ ఐదు మాసాల తర్వాత అంటే సీమంతమైన తర్వాత వీళ్ళు కొత్త గాజులు వేసుకోవడం, కొత్త వస్త్రాలు ధరించడం లాంటివి కొంత చేయకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ తొమ్మిదవ మాసం పడగానే ఈ వాసన వచ్చేటువంటి పూలని గర్భవతులు ధరించకూడదు. గర్భవతులు తొమ్మిదవ మాసం పడగానే సువాసన వెదజల్లేటువంటి పూలు ఏవి కూడా శిరస్సులో పెట్టుకోకూడదు, అది మంచిది కాదు. ఎందుకంటే పిల్లల్లో సస్య అంటే పాలు కట్టేటువంటి స్థితి తగ్గిపోతుంది కాబట్టి పెట్టుకోకూడదు చెప్తారు. సువాసన వెదజల్లేటువంటివి పర్ఫ్యూమ్స్ లాంటివి కూడా వేసుకోకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. సువాసన వచ్చే పూలే పెట్టుకోదన్నారు, ఇంకా పర్ఫ్యూమ్స్ అడ్డమైనటువంటివి దరిద్ర పర్ఫ్యూమ్స్, ఆల్కహాల్ పర్ఫ్యూమ్స్ అసలు వేసుకోకూడదు. ఇక ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, మద్యపానం అనేది ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే సులువుగా జీర్ణమయ్యే పదార్థాలు తినండి, అది కూడా మంచిది. అంటే బఠానీలు, పల్లీలు లాంటివి ఎక్కువగా తినే ప్రయత్నం చేయాలి. మొలకెత్తిన గింజలు, సోంపు ఎక్కువ తినడం, తేనె ఎక్కువ తినడం, ఇవన్నీ కూడా శిశువుకి మంచి ఆరోగ్యాన్ని, మేధస్సును కలిగిస్తాయి. నెయ్యి ఎక్కువగా తినడం, ఇవన్నీ శిశువుకి మంచి మేధస్సును కలిగించేటువంటి అవకాశం బాగా ఉంటుంది. కాబట్టి ఈ ఐదు, ఏడు, తొమ్మిది మాసాల్లో మీరు ఈ సీమంతం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది మీరు తప్పక చేసుకోవచ్చును. అలాగే ఇంకా ఇందాక అడిగిన సోదరైన ప్రశ్న, ఏ ఏ సమయాల్లో పూజ చేసుకోవాలి? రేపు ప్రసూతి అవుతుందన్నటువంటి సమయం వరకు, రేపు ప్రసవం జరగబోతున్నంత సమయం వరకు కూడా మీరు ఓపిక ఉంటే హాయిగా మీరు ప్రతిరోజు కూడా దీపారాధన, స్వామివారికి అర్చన, అంతే అమ్మవారికి అయ్యవారికి అర్చన చేయవచ్చును. దేవుళ్ళ పటాలన్నిటికీ పూలు పెట్టవచ్చును, శుభ్రంగా పటాలు తుడవచ్చును, పటాలకి బొట్లు పెట్టవచ్చును. అయితే మీకు కూర్చోగలిగేటువంటి అవకాశం ఉంటాయి. అయితే మీరు గర్భం పెరుగుతున్న కొద్దీ గబక్కన తిరిగే అవకాశం ఉండగా, అక్కడ నూనె పడినప్పుడు దాన్ని కాలు పెడితే జారుతుందనో, ఆ విషయాల వల్లనో, లేదా కొంగుకి ఆ దీపం అంటుకుంటుందేమో అన్న భావన, అగరబత్తి అంటుకుంటుందేమో అని, గబక్కన అగరబత్తి చేయక అంటుకుంటే గబక్కన చేయాలనగానే లోపల శిశువు కొద్ది భయపడతాడు అని, ఇలాంటి విషయాల వల్లనే ఆ గర్భిణీ స్త్రీలని ఆ దేవుడి గది బయట ఉండి నమస్కారం చేసుకుంటారు. అలాగే ఎక్కువ ధూపం వేస్తే ఆ పొగ పీల్చడంలో కొంత ఇబ్బంది అని, ఇవన్నీ కారణాల చేత ఈ గర్భిణీ స్త్రీలు ఐదు నెలల తర్వాత పూజలు వద్దని చెప్తూ ఉంటారు. కానీ మీకు సాధ్యమైనంత వరకు ప్రతిరోజు కూడా పూజాధికాలు చేసుకోవచ్చును. తప్పనిసరిగా మీరు గర్భిణీ స్త్రీలు ఉండాల్సింది ఒక అరగంట సమయం, ఇంచుమించుగా ఇరవై నిమిషాల నుంచి ముప్పై నిమిషాల వరకు ఉదయపు సూర్యకాంతి ముందు ఉండాలి. ఉదయపు సూర్యుని యొక్క కాంతి అంటే ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో తప్పనిసరిగా మీరు ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు సూర్యకాంతి తగిలేట్టుగా ఉండే ప్రయత్నం చేయాలి. సూర్యునికి నమస్కారం చేసుకుంటూ వీలైతే పాదాలను పట్టుకొని పైకి లేచి నమస్కారం చేసుకోవచ్చు. చాలామంది అమ్మో వంగొద్దు అంటారు. లేదండి, సైంటిఫిక్గా కానీ శాస్త్రీయపరంగా కానీ అమ్మాయి కాళ్ళు అంటే పాదాలు పట్టుకొని వంగి నమస్కారం లేచి మళ్ళీ పైకి లేచి నమస్కారం చేసుకునేటువంటి సౌకర్యం ఉంటే చేయడం మంచిది. మీకు ప్రసవం సులువుగా అవుతుంది, శిశువు కూడా సంపూర్ణ ఆరోగ్యవంతుడవుతాడు. అలాగే వీలైనంత వరకు నడుముని కూడా ప్రదక్షిణలాగా చేయవచ్చును. కాబట్టి ఇవి చేయడం వల్ల మీకు మంచి అనుకూలవంతమైనటువంటి శుభయోగము, సంతానయోగము, ఆరోగ్య లక్షణం. ప్రసవం అయిన తర్వాత కూడా మీకు ఆరోగ్య లక్షణం బ్రహ్మణం ఉంటుంది. సూర్యుని ముందు నిలబడ్డప్పుడు రోజు గర్భం ధరించినప్పటి నుంచి మీరు పట్టణాల్లో ఉండండి, పల్లెల్లో ఉండండి, ఎక్కడైనా ఉండండి, సూర్యపు కాంతి ఇరవై నుంచి ముప్పై నిమిషాలు తక్కువ కాకుండా మీరు ఆ యొక్క ఎండలో ఉంటే మీకు ఇంకా వేరే మాత్రలు ఏవక్కర్లేదు. అలాగే మొలకెత్తిన గింజలు బాగా తినడం, పచ్చి బఠానీలు, నల్ అది నూల ఉండలు, బెల్లంతో చేసిన నూల ఉండలు ఎక్కువ తినడం, ఎక్కువ రెగ్యులర్గా నూల ఉండలు రోజుకు మూడు దినాలు మీరు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. మాత్రలు అక్కర్లేదు, కాల్షియం మాత్రలు అక్కర్లేదు, అలాగే విటమిన్ బి మాత్రలు అక్కర్లేదు, ఏ మాత్రలు అక్కర్లేదు. ఆకుకూరలు, అలాగే మాంసం తినేవాళ్ళు మాంసము అంటే మితంగా ఉండాలి. మాంసం అంటే తొందరగా జీర్ణం అవ్వాలి, మధ్యాహ్నం పూటే తినాలి. మిగతా సమయాల్లో తప్పకుండా శాకాహార పదార్థం తినాలి, దానివల్ల మంచి ప్రయోజనం. కొబ్బరి పాలు ఎక్కువ తాగండి. కొబ్బరి పాలు ఎక్కువ తాగితే శిశువుకి వర్చస్సు, ఈ మజ్జ, చర్మంలో మజ్జ కూడా బాగా వృద్ధి పొందుకుంటుంది. ఇవన్నీ కూడా మనకి శుక్రుడు, చంద్రుడు, బుధుడు, శని, బృహస్పతి గ్రహకారకత్వంతో ఉన్నటువంటి పదార్థాలు ఇవన్నీ. ఇవి తినడం వల్ల ఈ గ్రహాల యొక్క అనుగ్రహాన్ని పొందుకొని విద్యావంతుడవుతాడు, జ్ఞానవంతుడవుతాడు, ధనవంతుడవుతాడు, యశోవర్ధుడవుతాడు. ప్రతి విషయంలో కూడా మంచి స్ఫురణ పొందుకుంటాడు, మంచి వ్యాపారవేత్త అవుతాడు, తల్లిదండ్రుల్ని, వంశాన్ని బాగా చూసుకోగలిగేటువంటి సంతానవంతులవుతారు. అది స్త్రీ కానీ పురుషుడు కానీ. అటువంటి సంతానం పొందడానికి ఎటువంటి చేయాలి. కాబట్టి మీరు రోజువారీగా కూడా పూజలు చేసుకోవచ్చును. బట్ జాగ్రత్త, కొంగు జాగ్రత్తగా చూసుకోవాలి, దీపం జాగ్రత్తగా చూసుకోవాలి, లేదా నడుము పట్టేయకుండా చూసుకోవాలి. కాబట్టి వీలైనంత వరకు అన్ని పూజలు చేసుకోవచ్చును. చేసుకోకూడనివి ఏంటంటే వరలక్ష్మి వ్రతాలు మరియు మనకి మంగళగౌరి వ్రతాలు లాంటివి మాత్రం చేసుకోకూడదు, పనికిరాదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇలా మీరు గర్భిణీ స్త్రీలు జాగ్రత్తలు వహిస్తూ మంచి పండంటి సంతానాన్ని కనాలని కోరుకుంటూ, ఎవరైనా సరే సంతానం వృద్ధి కొరకు కృష్ణ పరమాత్ముడి మరియు సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుతూ ఆనందమయ జీవనాన్ని పొందాలని, మంచి సంతానాన్ని కలిగించి సమాజానికి ఆ సంతానం ఉపయోగపడాలన్నటువంటి భావనతో సంతానం కనండి. ఒకళ్ళిద్దరు కాకుండా ముగ్గురిని కనండి. మన యొక్క ధర్మాన్ని కాపాడేటువంటి వ్యక్తుల్ని ముగ్గురిని కనండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన శుభయోగాల పరంపర కొనసాగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.